హాయ్ అండి, ఈరోజు వీడియోలో వెనకాల pot neck blouse, అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి shape belt with princess cut. కానీ నేను front part cutting stitching next వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే హ్యాండ్ కటింగ్, అదేవిధంగా pot neck కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను కాటన్ లైనింగ్ తీసుకున్నానండి, ప్యూర్ కాటన్ లైనింగ్. దీన్ని తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. ఎంత తడుపుకుని ఎంత నీట్గా ఐరన్ చేసుకున్నా కూడా ఎంతో కొంత ఎడ్జెస్ అనేవి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి. దీనికోసం నార్మల్ స్కేల్ కన్నా ఎల్ స్కేల్ అయితే బాగా పనిచేస్తుందండి, స్ట్రైట్గా వస్తుంది. ఎందుకంటే మనకి ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుంటాం కదా, ఇంకో స్కేల్ అనేది స్ట్రైట్గా వస్తుంది. దీనివల్ల మనం ఎక్కడైనా రాంగ్ చేసున్నా కూడా మనకి తెలిసిపోతుంది అనమాట. అదే స్ట్రైట్గా ఉన్న స్కేల్ తీసుకున్నామండి, అంతగా బెనిఫిట్ అయితే ఉండదు. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఫస్ట్ అయితే మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ కింద వచ్చేసి ఒక పావు ఇంచు వరకు ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఎడ్జెస్ అనేవి ఇంకా ఎక్కువ తక్కువ ఉన్నాయి, దానికోసం ఒక లైన్ అయితే వేసేసుకుని తర్వాత మనకు వచ్చేసి ఎలాంటి పైపింగ్ అవసరం లేదు, అదేవిధంగా ఎలాంటి బోర్డర్ కూడా లేదు. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. వీళ్ళేంటంటే ఖచ్చితంగా కరెక్ట్గా హైట్ అనేది కావాలన్నమాట. హ్యాండ్ హైట్ అనేది చిన్నగానే ఉండాలి. అందుకని చెప్పేసి నేను ఫోల్డింగ్ చేసి మరీ మార్కింగ్ చూసుకున్నాను అనమాట. కుట్టిన తర్వాత ఫోల్డింగ్ అయిన తర్వాత ఎక్కడ దాకా వస్తుందో హైట్కి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. అయితే ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మొత్తానికి నాకు మూడున్నర వరకు వచ్చింది. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది వచ్చిందన్నమాట. బ్యాక్ పార్ట్ని చూసుకుని మాత్రమే, అంటే మనం ఉల్టా చేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే నాకు కొంచెం లూజ్ అనేది తక్కువే వచ్చింది. సైడ్కి జాయింట్ పడతాయి కాబట్టి నేను కటింగ్ కన్నా స్టిచ్చింగ్లో జాయింట్లు వేసుకుని చేసుకుంటాను. ఎప్పుడైనా సరే షార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే బాగా షార్ట్గా ఉన్నాయి కదా, ఎలాగో మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చంకలోకి వెళ్ళిపోయి అక్కడ ముడతలు ముడతల కింద వస్తుంది. మనం ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్స్కి అదేవిధంగా సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అలా ఉన్న వాటికి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే ముడతలు కనిపించనమాట. ఇది షార్ట్ హ్యాండ్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఆల్రెడీ వీళ్ళు ఎయిట్ పాయింట్ సెవెన్ దాకా ఉంది మనకి ఆర్మ్ లూజ్ అనేది. సో మనకి పైకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడంతా చంక దగ్గర ముడతల కింద వస్తుంది, తక్కువ హైట్ ఉండటం వల్ల. చిన్నపిల్లలు కాదు కదా, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకు అలా ముడతల కింద కనిపిస్తుంది కాబట్టి పక్కా కొలతలంటూ ఏది అవసరం లేదు. జస్ట్ మనం లోతు అనేది ముప్పావు ఇంచు లోతు తీసేసుకుని ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. అయితే ఒక ఒక కొత్త మెథడ్ అయితే ఉందండి హ్యాండ్ కటింగ్. ఎవరైతే కరువు తీయడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడే మెథడ్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. లేదంటే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వదనమాట. అంటే డైరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోకూడదు. మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నా పర్లేదు, హ్యాండ్స్ కట్ చేసుకున్నా పర్లేదు, తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకున్నా పర్లేదు, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నా పర్లేదు. అంతేగాని మీరు ముందు ముందే ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోకండి. ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా ఇలా కటింగ్ చేసేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మన ఖర్చులోకి, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది హైట్లోకి వెళ్తుంది. వీళ్ళు నెక్ డీప్ అనేది ఎక్కువ ఇష్టపడతారండి, విడ్త్ బ్రాడ్ రెండు కూడా ఇష్టపడతారు. రెండిట్లో ఏది తక్కువైనా కూడా బాగాలేదు, సెట్ అవ్వలేదు బ్లౌజ్ అంటారనమాట. హ్యాండ్ దగ్గర ఒకటి, అదేవిధంగా నెక్ చిన్నగా ఉండాలి, డీప్గా ఉండాలి, బ్రాడ్గా ఉండాలి. వీళ్ళ రిక్వైర్మెంట్స్ మనం వాళ్ళకి నచ్చినట్టు మనం కుడితేనే బ్లౌజ్ సెట్ అయింది అంటారు, కానీ మనకి నచ్చినట్టు కుట్టకూడదు. కాబట్టి ఎలాగో నేను ఒక హైట్ అనేది వన్ ఇంచ్ వరకు పెంచుకున్నాను కదా, పైన ముప్పావు ఇంచ్ అనేది షోల్డర్ ఖర్చు కోసం ఉంచుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసాను. స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత మనకి వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. చెస్ట్ లూజ్ కోసం ఇది డీప్ నెక్ కదా, ఓవర్ డీప్ అయినా డీప్ నెక్ అయినా సరే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఎయిట్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కప్పితే నాకు నైన్ పాయింట్ సెవెన్ అనేది వచ్చిందనమాట. అయితే నెక్ డీప్ కోసం హైట్ పెంచాను కాబట్టి కొంచెం కిందకి దింపితే మనకి అలాగే నెక్ అనేది పైకి ఉండదు. వాళ్ళు చూస్తుంది వీపు పాటు చూసుకుంటారనమాట. వీపు ఎంత ఉంది, చాలా తక్కువ ఉండాలి వీళ్ళకి వీపు అనేది. సో అందుకని చెప్పేసి నేను వీపు కిందకి దింపాను అనమాట. సో నాకు దగ్గర దగ్గర ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు నెక్ డీప్ అనేది ఉంటుంది. ఫిఫ్టీన్ ఫోర్టీన్ అండ్ హాఫ్ దాకా ఉంటుంది. సో నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ కదా, ఆ నైన్ పాయింట్ సెవెన్ ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకున్నాను, ఇదే మార్కింగ్ కింద కూడా వేసుకున్నాను. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ నైన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేద్దాము. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇక్కడ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి దీనికి నార్మల్గా అయితే ఈ సైజు బ్లౌజ్కి రెండు పావు తీసుకోవాలి. వీళ్ళకి షోల్డర్ చిన్నగా ఉండాలి, నెక్ బ్రాడ్గా ఉండాలి కాబట్టి రెండున్నర తీసుకుని ఖర్చు కోసం ఇంకో పావు ఇంచు తీసుకున్నాను. కింద నాలుగు ఇంచులు తీసుకున్నానండి. అయితే మీకు భుజాలు జారవా అని డౌట్ రావచ్చు. యాక్చువల్గా అయితే దీనికి కావాల్సిన అడ్జస్ట్మెంట్లు చేసుకుని భుజాలు జారకుండా చేయొచ్చు. కానీ వీళ్ళు థ్రెడ్స్ పెట్టమంటారనమాట. అంటే వాళ్ళకి థ్రెడ్స్ అంటే ఇష్టము, జారిపోతాయని కాదు, జారవని చెప్పినా కూడా థ్రెడ్స్ పెట్టమంటారు. కాబట్టి నేనైతే ఎలాంటి కొలతలు ఆలోచించకుండా నార్మల్గా మనం కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి చిన్న షోల్డర్ అండి. ఇక్కడ చిన్న షోల్డర్ వచ్చేసి మనం పైపింగ్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని తీసుకోవాలి. నేను ఎందుకంటే పైపింగ్ అనేది వే వేస్తాననుకుంటున్నాను, అందుకని చెప్పేసి పైపింగ్ అనేది తీసేసాను అనమాట. టోటల్గా ఐదున్నర అయితే వచ్చింది, ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. అంత రాకూడదు, ఐదున్నర రావాలి. రెండు గీతలు అయితే తగ్గించేసాను. ఇక్కడ కూడా నేను కింద ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ కాకుండా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. చూడండి ఎలాగైతే లైన్ వేసానో అలాగా స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. సో అటువైపు కూడా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకుని ఒక స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోవాలి ఇలాగా ఇక్కడ. తర్వాత వచ్చేసి ఈ ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ ఉంటుంది కదా, మన దగ్గర ఉన్న కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తీసేసుకోవాలి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ pot నెక్ కోసం షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. నా వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. నా వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. షేప్ ఎలాగొస్తుందంటే షోల్డర్ దగ్గర నుంచి వస్తుంది అనమాట షేపు. అదేవిధంగా మూడు ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా రావాలన్నమాట షేప్ అనేది. సో షేప్ రావాలంటే అటువైపుకి మనకి సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ మనకి కామనే, మన నెక్ రౌండ్ ఎలా తీసుకుంటామో అలా తీసుకోవాలి. దీన్ని అన్నిట్లు కూడా కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా రావాలన్నమాట రౌండ్గా. ఇది ఓవర్ డీప్ కాబట్టి పాట్ అనేది బాగానే వస్తుంది. ఇలాగా ఇలా రావాలి. ఓకేనా? చూడండి, ఇది pot నెక్ అంటే మనకి జగ్గు ఉంటుంది కదా, కూజా, కూజా షేప్ అనమాట. కూజా ఈ షేప్లోనే ఉంటుంది కదా, చూడండి ఈ షేపే కదా, ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. సో మనకి వాళ్ళకి కావాల్సిన షేప్ అయితే వచ్చేసింది. సో మొత్తానికి ఇక్కడ ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసేసుకుందాం. కరెక్ట్గా చెక్ చేసుకోండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చిందో. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది. ఫిట్టింగ్లో ఏమాత్రం కూడా అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసుకుని మనం డాట్స్ కూడా మార్కింగ్ వేసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మోడల్ హ్యాండ్స్ వచ్చినా, మోడల్ బ్లౌజులు వచ్చినా, ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కూడా మనం ఏం చేయాలంటే అట్లీస్ట్ సక్సెస్ అయ్యేంత వరకు అయినా సరే మనం ఛానల్స్ని వదలకూడదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి వదిలి ఇక్కడ కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటని. ముప్పై రెండున్నర దాకా వచ్చింది. అంటే మనకి ఎనిమిది మీద ఒక రెండు గీతలు అనుకుంది, దీనికి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది మీద ఒక రెండు గీతలు. దీనికి ఒక మార్కింగ్ వేసుకుందాం. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకుందాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసాము. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక మూడున్నర మార్కింగ్ వేసానండి. అయిపోయిందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో దీని ప్రకారం మనం కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలాగా. సో ఇక్కడైతే నాకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసము ఉంటుందని చెప్పేసి నేనైతే కట్ చేయట్లేదు నెక్ అనేది. తర్వాత కట్ చేసుకుంటాను. నెక్ దగ్గర కొంచెం పీస్ అలా వదిలేసాను కదా, తర్వాత కట్ చేసుకుంటాను. ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. సో దీన్ని ఉల్టా సీదా చెక్ చేసుకోండి. అయితే దీనికి ఎలాంటి పైపింగ్ వేయొద్దని చెప్పారు. యాక్చువల్గా సెల్ఫ్ పైపింగ్ వేద్దాం అనుకున్నాను, సో వేయొద్దన్నారు. అయినా పర్లేదు, మనం కొలతల్లో ఏమాత్రం కూడా ఏం మార్పులు రావు. ఇలా ఓవర్ డీప్ ఉన్న వాళ్ళకి, చంక అనేది తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు స్పెషల్గా ఏం చూస్తారంటే నెక్ అనేది పెద్దగా ఉందా లేదా, బ్రాడ్ ఉందా లేదా, నా హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయా లేవా అదే చూస్తారనమాట. సో మనం అక్కడ కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అక్యురేట్గా ఇచ్చామంటే మిగతావి ఏమీ చెక్ చేయరండి. కానీ ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుంది. నేను చూస్తాను కదా, మా ఇంటి పక్కనే ఉంటారు వాళ్ళు, వేసుకుని వెళ్తారు కదా. స్టార్టింగ్లో నాకు బ్లౌజులు ఇచ్చినప్పుడు ఎంత భయపడిపోయేదాన్నో, ఇంత పెద్ద నెక్లా మన వాళ్ళు ఎవ్వరు పెట్టుకోవాలన్నమాట. వాళ్ళు మార్వాడీస్, వాళ్ళ హైట్కి, వాళ్ళకున్న పర్సనాలిటీకి, వాళ్ళకున్న స్కిన్ కలర్కి ఇది బాగా సెట్ అవుతుందండి. ఫస్ట్లో అయితే ఎంత భయపడిపోయేదానో, ఇంత పెద్ద నెక్క జారిపోతాయేమో, ఎలా వేసుకుంటారో ఏంటని. ఒక్కసారి వేసుకుని అలా వెళ్ళారు మార్కెట్కి, నేనే ఫిదా అయిపోయానండి. అంటే వాళ్ళ హైట్, కలరు, పర్సనాలిటీ అన్నిట్లికి కూడా ఈ ఓవర్ డీప్ అనేది అందాన్ని ఇచ్చిందనమాట. సో ఆ అందానికి అంత అందంగా కనిపించాలంటే వీళ్ళు ఇంతే వేసుకోవాలి, మరీ చిన్నగా వేసుకుంటే అంత అందం రాదు. సో అప్పుడు అనిపించింది ఓకే వీళ్ళకి కరెక్ట్గానే సెట్ అవుతుంది ఓవర్ డీప్ ఉన్నా సరే అని. సో ఇది ఛానల్స్ పెట్టకముందు మాత్రం చాలా చాలా బ్లౌజులు కుట్టానండి. ఎన్ని ఎన్ని బ్లౌజులు అంటే అన్ని ఓవర్ డీప్, మొత్తం కూడా ప్రిన్సెస్ డబుల్ కటోరీ, ప్రిన్సెస్ కట్ కాదు. ఈ మధ్యన మళ్ళీ ప్రిన్సెస్ కట్లోకి వెళ్ళారు వాళ్ళంతా కూడా. ఇది వరకు అయితే డబుల్ కటోరీ, మొత్తం డబుల్ కటోరీ, సింగిల్ కటోరీ, మోస్ట్లీ డబుల్ కటోరీ బ్లౌజెసే. అప్పుడు నాకు ఛానల్ లేదు, లేకపోతే పెట్టేదాన్ని. సో మళ్ళీ నేను ఛానల్ పెట్టే టయానికి ఒక్కసారి రెండుసార్లు కుట్టించుకున్నారు కటోరీ బ్లౌజులు, మిగతా అన్నీ కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజులు అనమాట. వస్తే టెన్ ఫిఫ్టీన్ శారీస్ అండి, లేకపోతే లేదు, అలా ఉంటుందన్నమాట. దసరా ఒకటి, ఇంకోటి దివాళీ ఒకటి వచ్చిందంటే మాత్రం ఇంకా వాళ్ళ శారీస్తోనే సరిపోతుంది. టెన్ టెన్ ఇస్తారన్నమాట ఒక్కొక్కరు. సో ఇప్పుడు ఇలాగా తిప్పేసుకుంటే సరిపోతుంది మనకి. బ్లౌజ్ కూడా స్టిఫ్గానే ఉంది. సో ఇలాగా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. షేప్ అనేది బాగా వస్తుందండి నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే. పైనుంచి మూడు ఇంచులు, అక్కడి నుంచి ఐదు ఇంచులు అలా మాట. వన్ ఇంచు మన వైపుకి, హాఫ్ ఇంచు చంక వైపుకి అలా వేసి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే మనకి కుండ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. తర్వాత లైనింగ్ని జాయిన్ చేసేద్దాము. లైనింగ్ని మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం ఇలాగా. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. సో మొత్తం కూడా ఇలా నీట్గా వెళ్ళిపోవాలి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎగస్ట్రా క్లాత్ను నీట్గా కట్ చేసేయండి ఇక్కడ ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు డాట్లు వేసేసుకుందాం. మరీ పైకి వెళ్ళిపోకూడదు, ఓవర్ డీప్ నెక్ కదా, పట్టేస్తుంది అనమాట. సో మన దగ్గర ఉన్న మెజర్మెంట్ ప్రకారం నెక్ డీప్ని బట్టి నేను కటింగ్లు ఎంత అయితే వేసానో అంత వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.